ఈ నల్లపోచమ్మ గుడిలో స్టార్ట్ చేసినటువంటి అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా మొదలుపెట్టిన మొదటి రోజు నుంచి కూడా ఇప్పటి వరకు సరే వస్తారు, చాలామంది పైసలు ఇస్తారు, చేయమంటారు, ఓకే. కానీ ఆ డబ్బులు తీసుకున్న దగ్గర నుంచి ఈ కార్యక్రమం అంతా వండడం కానీ, పెట్టడం కానీ, అందరినీ రిసీవ్ చేసుకునే పద్ధతి కానీ, ఈ నలుగురు భాస్కర్ స్వామి, అనిల్ గురుస్వామి, నరేంద్ర గురుస్వామి, మన శివస్వామి కత్తిస్వామి, మహేందర్ లేడు ఆ స్వామి అన్ఫార్చునేట్లీ, ఆ స్వామి కూడా వీళ్ళందరూ సేవకులు చాలా కష్టపడ్డారు. ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేశారు. ఎక్కడ లేని విధంగా ఏ స్వామిని కూడా ఒక్క మాట కూడా అనకుండా, విసుగుకోకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ తృప్తిగా వాళ్లకు కడుపు నిండా భోజనం పెట్టి పంపించారు. ఈ సేవకు ఎవరు విలువ కట్టలేము. డబ్బులు ఇస్తే అన్నీ అయిపోవు స్వామి, అది చేసే మనసు ఉండాలి, ఆ గుణం ఉండాలి, ఆ శక్తి ఉండాలి. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. స్వాములందరికీ స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి ఓం శ్రీ శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితిలో రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది స్వామి. ఈ సంవత్సరం 41 డేస్ 41 రోజు మండల దీక్ష కార్యక్రమంగా అన్నదానం చేయాలని అనుకుని సంకల్పంతో లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసినాం. విజయవంతంగా ఈ సంవత్సరం కూడా చేసినాం స్వామి. ఇట్లాంటి సేవ అయ్యప్ప స్వామి మాకు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామికి ఎప్పుడు ఈ సేవ మాకే ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ ముద్దాపురం కృష్ణగౌడ్ ఈ ఆలయ ఇన్ఛార్జ్ గారు ధర్మకర్త ఎవరైతే ఉన్నారో ఆయనకు సపోర్ట్ కానీ, మనకి భాస్కర్ గురుస్వామి కానీ, నరేందర్ అన్న స్వామి కానీ, మా తమ్ముడైన అరుణ్ స్వామి, శివస్వామి, మహేందర్ స్వామి, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి ఒక్క స్వామి మాకు అన్ని విధాలుగా మాకు ఫుల్ సపోర్ట్గా ఉన్నారు స్వామి. అందుగురించి మేము ఇంతగానం సక్సెస్ చేసినాం. ఇట్లాంటి సక్సెస్ అంటే ఇది సక్సెస్ కూడా కాదు స్వామి, దీన్ని మాటలతో చెప్పలేము. అయ్యప్ప స్వామి సేవ దొరకడం మా అదృష్టం. ఇట్లాంటి అదృష్టం దొరకడం మాకు జన్మ జన్మల పుణ్యఫలం స్వామి. స్వామియే శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
స్వామి స్వామి శరణం. మాకు ఇక్కడ కుదిరిన స్వాములకి కుదరని స్వాములకి అనిల్ స్వామి, భాస్కర్ స్వామి ఇలాగ స్వామి సేవ చేసుకోవాలని వీళ్ళందరూ మాకు మార్కెట్ స్వాములందరూ సహకరించి మాకు ఇక్కడ భిక్ష పెడతాం, నల్లపోచమ్మ గుళ్ళో భిక్ష పెడతాం జరుగుతుంది. అందుకుని ఈ ఇంటికాడ కుదిరినా కుదరకపోయినా ఈ 40 రోజులు ఈ స్వామి జయప్రదం చేశాడని చాలా ఆనందంగా ఉంది స్వామి నాకు. ఇలాగ ఇంకా సేవ బాగా జరగాలని కోరుకుంటా విజయదుర్గామాత మాట్లాడుతున్నాను. శైలజన్ స్వామి సార్, స్వామి.
స్వామి శరణం స్వామి. ఇక్కడ మరి శ్రీ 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 అయ్యప్ప స్వామి సేవా సమితి వాళ్ళు గత 41 రోజులుగా అందరికీ స్వాములందరికీ అన్నదానం చేస్తున్నారు స్వామి. చాలా మంచి ఫుడ్, చాలా ప్రీ ప్లాన్ గా చేస్తున్నారు అంతా. ఎవరికి ఇబ్బంది లేకుండా, స్వాములకి ఏమి ఇబ్బంది లేకుండా, సౌకర్యాలు కానీ అన్నదానం చేయడం కానీ అంతా ఎవరికి ఇబ్బంది లేకుండా బాగా చేశారు స్వామి. వాళ్ళ గురుస్వామి ఆంజనేయ గురుస్వామి ఆధ్వర్యంలో జరిగింది స్వామి. ఇదంతా చాలా బాగా చేశారు స్వామి. స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. ఈ 41 రోజు షాపూర్లో అన్నదాన కార్యక్రమం ఏదైతే నిర్వహించారో అయ్యప్ప స్వాములందరికీ ధన్యవాదాలు స్వామి. ఏ రోజు కూడా ఎవరు అన్నదానానికి ఇబ్బంది పడకుండా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల స్వాములందరికీ కూడా అన్నదాన కార్యక్రమం బాగా నిర్వహించారు కాబట్టి ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్క స్వామికి పేరు పేరున ధన్యవాదాలు. స్వామి శరణం.
బాగుంది స్వామి. టైంకి భిక్ష పెట్టడము, దగ్గరలో ఉండే నియరెస్ట్ 2 కిలోమీటర్స్ నియరెస్ట్లో ఉన్న బాగుంది.
సో 41 రోజులు ఎట్లా అనిపించింది స్వామి?
బాగుంది స్వామి, అంతా చాలా బాగుంది.
తిండి అంతా బాగా సో మీకు ఎట్లా అనిపించింది?
అనుకూలంగా మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి పెట్టినట్టు. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
మేము ఈ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. బాబు గురుస్వామి ఆశీర్వాదాలతో మేము ఈ అన్నదానం స్టార్ట్ చేయడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాన్ని ఇచ్చిన స్వాములందరికీ మనస్ఫూర్తిగా స్వామి చెప్పుకుంటూ మాకు ఈ సేవలో పాల్గొన్న స్వాములందరికీ అయ్యప్ప స్వామి ఎల్లవెల్ల చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ స్వామి ఈరోజు భిక్షకి 10,000 ఇచ్చిన స్వామిని, స్వామి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి ఎల్లవెల్ల చల్లగా చూడాలని స్వామి స్వామి అన్నదాన ప్రభువే స్వామి గురుస్వామి దైవమే స్వామి గురుస్వామి దైవమే స్వామి గురుస్వామి దైవమే.
స్వామియే స్వామియే అన్నదాన ప్రభువే స్వామియే. బంతి భోజనం, బంతి భోజనం, బంతి భోజనం. స్వామికే, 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 స్వామియే.
అయిపోయిన తర్వాత స్వాముల దగ్గర రివ్యూ తీసుకుంటాం. ఎట్లా పెట్టినా, ఎట్లా ఫుడ్ పెట్టినా.